హాయ్ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయింటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. డ్వాక్రా మహిళలకు ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో మనకి డ్రోన్లకు సంబంధించి అయితే 8 లక్షల వరకు అయితే మీకు లోన్లు ఇవ్వడం జరుగుతుందని మనకైతే ఒక ప్రచారం జరుగుతుంది. ఆ విషయం గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం మహిళలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్రం ద్వారా ఒక పథకాన్ని ఏపీలో అమలు చేసేందుకు భారీ ప్లాన్ రెడీ చేసింది. దీన్ని మహిళలు ఉపయోగించుకోవడం ద్వారా 8 లక్షల వరకు రుణం పొందేందుకు వీలవుతుంది. ఈ వీడియోలో మనం పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. వ్యవసాయం రంగంలో డ్రోన్ టెక్నాలజీ వినియోగం అనేది ఇప్పుడు ట్రెండింగ్గా మారింది. డ్రోన్ల వాడకం కేవలం పట్టణానికే పరిమితం కాకుండా గ్రామాలకు సైతం వేగంగా విస్తరిస్తుంది. ఇప్పటికే కొందరు రైతులు పంటలకు మందులు పిచికారీ చేసేందుకు డ్రోన్లను వినియోగిస్తున్నారు. అందుకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సైతం రైతులకు డ్రోన్ల వినియోగంపై శిక్షణ ఇవ్వడం, రాయితీలపై డ్రోన్లు కేటాయించడం వంటి ప్రోత్సాహక చర్యలు చేపట్టింది. తాజాగా డ్వాక్రా మహిళలకు డ్రోన్లు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నమో డ్రోన్ దీదీ పథకం ద్వారా రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలకు డ్రోన్లను కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో మొత్తం 4.7 లక్షల స్వయం సహాయక గ్రూపులు ఉండగా ఇందులో మొత్తం 65 లక్షల మంది సభ్యులుగా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికే ప్రతి మండలానికి 2 డ్రోన్లను కేటాయించే ప్రక్రియను కసరత్తు చేస్తుంది. ఆసక్తి కనబరిచే గ్రూప్ సభ్యులు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖాధికారి DRDO దగ్గర వివరాలు నమోదు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. వ్యవసాయం రంగంలో డ్రోన్ల వినియోగం అనేది సాధ్యమైన విషయం కాదని మొదట అందరూ అనుకున్నారు. కానీ ఇటీవల కాలంలో వ్యవసాయం రంగంలో డ్రోన్ల వినియోగం పెరిగింది. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఈ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నారు. ప్రభుత్వాలు చొరవ తీసుకుని రైతులకు డ్రోన్ల వినియోగంపై శిక్షణ ఇవ్వడం, డ్రోన్ల కొనుగోలుపై అధిక రాయితీలు ఇవ్వడంతో రైతులు డ్రోన్ల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ డ్రోన్ విలువ 10 లక్షల వరకు ఉంటుంది. ఇందులో 2 లక్షలను SGG వారు పెట్టుకోవాలి. మిగతా 8 లక్షలను కేంద్రం రాయితీగా ఇస్తుందని మనకైతే తెలుస్తుంది. రాష్ట్రంలో 70% మంది చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. సాంప్రదాయ పద్ధతుల్లో వ్యవసాయం చేయడానికి అలవాటు పడిన రైతులు సడన్గా డ్రోన్ టెక్నాలజీ వినియోగించడం సాధ్యపడదని అభిప్రాయం ఏర్పడింది. కానీ ఒక్కసారి డ్రోన్ల వినియోగం పెరిగాక రైతులు వాటితో వచ్చే లాభాల గురించి అర్థం చేసుకున్నారు. డ్రోన్ల వినియోగంతో డబ్బు, సమయం రెండు ఆదా అవుతాయని రైతులు అంటున్నారు. ఒక ఎకరంలో పంట వేయాలంటే రైతు కూలీలకు అయ్యే ఖర్చు కంటే డ్రోన్ వినియోగంతో 50% డబ్బు ఆదా అవుతుందని చెబుతున్నారు. అయితే వాటిని ఎలా ఉపయోగించాలో కూడా ట్రైనింగ్ ఇస్తుంది ప్రభుత్వం. ఈ ట్రైనింగ్ పొందిన వారు ఎస్హెచ్జిలో ఉండే వారి తాలూకు పొలాలకు పిచికారీ చేసి మనీ సంపాదించగలరు. అలాగే చుట్టుపక్కల పొలాలకు కూడా పిచికారీ చేయడం ద్వారా ఉపాధి లభిస్తుంది. ఇలా దేశవ్యాప్తంగా వ్యవసాయంలో డ్రోన్ల వాడకాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల సర్కారులు ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీ కూటమి ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.